హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే Meesho నుంచి అదిరిపోయే అండర్ బడ్జెట్ లో సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో మంచి పట్టు చీరలు తీసుకొచ్చేసాను. సో అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ సారీ ఒక్కటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనుకుంటున్నాను, నేను ఇంకా చూడలేదు. సో ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ, రిమైనింగ్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ లోనే ఉన్నాయి చూడండి. సో సారీ వచ్చేసి మంచి లేవెండర్ కలర్ కి పెసరపచ్చ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత యూనిక్ గా ఉందో చెప్పండి. మంచి కలర్ కాంబినేషన్ సారీ అన్నమాట. కింద చూడొచ్చు మీరు, కింద వచ్చేసి మనకి పెసరపచ్చ గ్రీన్ అండ్ పైన చూస్తే మనకి శారీ మొత్తం ఇట్లాగా లేవెండర్ కలర్ వచ్చింది. అసలు కలర్ కాంబినేషన్ అయితే పళ్ళు పాటు వచ్చింది. వావ్, సో అంటే సో క్యూట్ అన్నమాట. ఇక్కడ చూసారా టెజిల్ ప్యాటర్న్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఇంక ఇది బ్లౌజ్ అన్నమాట, మంచి లేవెండర్ కలర్ బ్లౌజ్. సో ఈ శ్రావణ మాసానికి మంచి ట్రెండింగ్ గా అండ్ కొంచెం యూనిక్ గా కట్టుకోవాలి అనుకుంటే ఈ శారీకి ఆలోచించకుండా వెళ్ళిపోండి. చాలా బాగుందన్నమాట శారీ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, అస్సలు స్టిఫ్ గా ఉంటుంది. మీరు ప్లేట్స్ పెట్టుకున్నా సింపుల్ గా పెట్టేసుకోవచ్చు, ప్లేట్స్ కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టదు అనమాట. అండ్ ఈ శారీ వచ్చేసి మీలో ప్రతి ఒక్కరికి తెలిసిన శారీయే, చాలా ట్రెండ్ అయిన శారీ. ఇప్పుడు మనకి సిక్స్ హండ్రెడ్ రేంజ్ కి వచ్చేసిందండి. ఒకప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది. బట్ ఈ చీర కట్టుకుంటే ఆ గ్రేట్నెస్, ఆ గ్రాండ్నెస్ అస్సలు పోలేదన్నమాట, అలానే వచ్చింది. చూడండి ప్యాటర్న్ దగ్గర నుంచి ఎంత బాగుందో. ఈ కలర్ అయితే నేను చేయలేదు, అందుకని చెప్పి ఇది ఇప్పుడు రివ్యూ చేద్దామని తీసుకొచ్చా. ఈ శారీ అమ్మవారికి కట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలాగా, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, చాలా క్యూట్ ఉందండి. ఇంకా బ్లౌజ్ బ్లౌజ్ పళ్ళు రెండు కూడా చాలా క్యూట్ వచ్చాయి అనమాట. హైలీ రికమెండెడ్. ఈ శారీ కూడా తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన సెకండ్. అండ్ ఇది కూడా మన సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో వచ్చింది. ఈ సీజన్ కి తగ్గట్టు మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఎల్లోకి కింద వచ్చేసి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. ఆబ్వియస్లీ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనకి పళ్ళు అది పింక్ కలర్ లోనే ఉంటుందండి. చూడండి ఇలా వచ్చింది అనమాట. పళ్ళు కూడా మనకి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా బ్లౌజ్ కూడా మనకి చాలా రిచ్ గా ఎల్లోకి బ్లౌజ్ ఇలాగా బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది. సూపర్ వచ్చిందండి. టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్. ఎన్నిసార్లు వాష్ చేసినా ఏం కాదు. ఈ శారీస్ నేను ఆల్రెడీ యూస్ చేసి చాలా బాగుంది. అండ్ ఈ సీజన్ తగ్గట్టు మంచి కలర్ కాంబినేషన్. ఇంకొక టిష్యూ శారీ అనమాట, కంప్లీట్లీ టిష్యూ. ఇది కూడా ప్రైస్ డ్రాప్ అయ్యి మనకి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ కి వచ్చింది. కంప్లీట్లీ టిష్యూ కావాలని ట్రై చేయండి. ఇది పిల్లలకి లంగా జాకెట్ల కింద, లెహెంగాస్ కింద ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా మంచి డిజైన్ తో మనం పిల్లలకి స్టిచ్ చేయించవచ్చు. బ్లౌజ్ పళ్ళు ఇది చాలా బాగా ఇచ్చారు. మంచి టిష్యూ, పిల్లలకి లంగా జాకెట్లు కుట్టించవచ్చు, మనం శారీ కట్టుకోవచ్చు. ఆ గ్రాండ్నెస్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ శారీ వచ్చేసి ఇది చూడొచ్చండి, ఎంత ముద్దుగా ఉందో కలర్ కాంబినేషన్. దీనికి కూడా చక్కగా టెజిల్స్ ప్యాటర్న్ అనేది ఇది పళ్ళు పాటు అనమాట. గ్రేష్ కలర్ లో చాలా యూనిక్ గా ఇచ్చారు. నాకు కూడా చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది ఈ శారీ, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అనమాట, బ్లూ కలర్ లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కి మనకి బోర్డర్ కూడా ఇచ్చారు, బ్లూ బోర్డర్. అసలు ఈ కలర్ కాంబినేషన్ లేవెండర్ కి బ్లూ షేడ్ కాపర్ వేవింగ్ తో అది కూడా చాలా సూపర్ గా వచ్చింది. So two hundred percent quality, highly recommended. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లింక్ కోసం లింక్ అని మెసేజ్ చేయండి, మీ వాట్సాప్ పంపించేస్తా. Thank you.